ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. తిరుమల తిరుపతి దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్కి స్వాగతం. ఈ వీడియోలో ఈ రోజు రిలీజ్ చేసిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం tickets and accommodation tickets online booking ఎలా జరిగింది, ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అనే దాని గురించి, అలాగే అకామిడేషన్ బుకింగ్లో ttd వారు కొద్దిపాటి మార్పులు చేయడం జరిగిందండి. ఆ మార్పులు ఏంటి అనే దానికి సంబంధించి, ఇంకా ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, అలాగే జూలై నెలలో స్వామివారి దర్శనం టికెట్స్ ఆన్లైన్లో బుక్ చేసుకోవడానికి ఇంకా ఏమేం మార్గాలు ఉన్నాయి అనే వీటన్నింటి గురించి ఈ వీడియోలో వివరించే ప్రయత్నం చేస్తాను. సో ఈ వీడియో ఎక్కడా మిస్ కాకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరూ పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా జూలై మంత్ కు సంబంధించిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరిగిందండి. ఎవరైతే ఎగ్జాక్ట్ గా 10 గంటల కల్లా లాగిన్ అయి ఈ టికెట్స్ ని బుక్ చేసుకున్నారో ఆ భక్తులందరికీ కూడా ఎలాంటి ఎర్రర్స్ రాకుండా సాఫీగా టికెట్స్ బుక్ అవడం జరిగింది. ఎవరైతే కొంచెం లేట్ గా లాగిన్ అయ్యారో ఆ భక్తులు కావచ్చు, ఇంకా ఎవరికైతే ఎక్కువ వర్చువల్ క్యూ టైం వచ్చిందో ఆ భక్తులు మాత్రం ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు కొంచెం సర్వర్ ఇష్యూస్ రావడం అండ్ కొంతమంది శ్రీవారి భక్తులకి the slot blocked by another pilgrim అని రావడం, టికెట్స్ ఎండింగ్ స్టేజ్ లో అంటే టికెట్స్ అయిపోయే టైంలో ఎక్కువ మందికి the slot blocked by another pilgrim అని ఎర్రరే రావడం జరిగిందండి. అలా ఎర్రర్ వచ్చినప్పటికీ చాలా మంది భక్తులు రిపీటెడ్ గా టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నప్పుడు ఒక 4-5 సార్లు ట్రై చేసిన తర్వాత ఐదోసారో ఆరోసారో వాళ్ళు టికెట్స్ ని బుక్ చేసుకోవడం జరిగింది. కొంతమంది శ్రీవారి భక్తులకి మాత్రం ఈ టికెట్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ అనేది కట్ అయ్యి టికెట్స్ బుక్ కాకుండా ట్రాన్సాక్షన్ ఫెయిల్ అవ్వడం జరిగింది. ఎవరికైతే అలా అమౌంట్ కట్ అయ్యి ఈ 300 రూపీస్ టికెట్స్ అనేవి బుక్ కాలేదు ఆ భక్తులందరికీ కూడా మాక్సిమం 24 అవర్స్ లో మీ అమౌంట్ అనేది మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అవడం జరుగుతుందండి. ఇన్ కేస్ 24 అవర్స్ లో అమౌంట్ రీఫండ్ కాకపోతే 2 to 3 bank working days లో ఆటోమేటిక్ గా అమౌంట్ రీఫండ్ అవడం జరుగుతుంది. ఇది 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ఆన్లైన్ బుకింగ్ సంబంధించి. అన్ని రకాల టికెట్స్ అంటే లక్కీడిప్ ఆర్జిత సేవలు, ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ ఆర్జిత సేవలు, 500 రూపీస్ వర్చువల్ సేవా దర్శనం టికెట్స్, అంగప్రదక్షిణ సేవా టికెట్స్, సీనియర్ సిటిజన్ దర్శనం టికెట్స్, 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్, ఇలా ఈ దర్శనం టికెట్స్ అన్నింటినీ కూడా జూలై నెల వరకు ttd వారు రిలీజ్ చేయడం జరిగింది అండ్ కంప్లీట్ గా బుక్ అయిపోవడం జరిగిందండి. జూలై నెలకి సంబంధించిన దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ప్రస్తుతం ఉన్న మార్గం శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం tickets and accommodation tickets. Srivani trust break దర్శనం టికెట్స్ అండ్ అకామిడేషన్ టికెట్స్ అనేవి జూలై 1వ తేదీ నుంచి 4వ తేదీ వరకు, అలాగే 7, 8, 9, ఇంకా జూలై 11, అలాగే జూలై 13వ తేదీ నుంచి 31వ తేదీ వరకు జూలై నెలలో ఈ తేదీలన్నింటికీ కూడా శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ అయితే ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ప్రస్తుతం అవైలబుల్లో ఉన్నాయండి. అయితే ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఒక పర్సన్ శ్రీవాణి ట్రస్ట్ కి 10,000 రూపాయలు డొనేషన్ చేయాలి, ప్లస్ దర్శనం టికెట్ కి 500 రూపాయలు పే చేయాలి. అంటే 10,500 రూపాయలు పే చేయడం వలన ఒక్క పర్సన్ ఈ శ్రీవాణి ట్రస్ట్ ద్వారా బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకుని స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. ఇవి ప్రస్తుతం జూలై నెలకి సంబంధించిన దర్శనం అండ్ అకామిడేషన్ టికెట్స్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఉన్న మార్గం. లేదు శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ కాకుండా జూలై నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ ఆన్లైన్లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటే ఉన్న ఇంకొక మార్గం శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్. అయితే జూలై నెలకి సంబంధించిన ఈ హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి జూన్ ఎండ్ లో అంటే జూన్ 25వ తారీఖున ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేయడం జరుగుతుంది. జూన్ మంత్ లో ఈ టికెట్స్ ని రిలీజ్ చేసినప్పుడు మీరు జూలై నెలకి సంబంధించి హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకొని ఆ టికెట్స్ ద్వారా అయినా జూలై నెలలో స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. ఆన్లైన్ లో జూలై నెలకి సంబంధించి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడానికి ఉన్న మార్గాలు ఈ రెండేనండి. ఒకటి, ప్రస్తుతం ఉన్న శ్రీవాణి ట్రస్ట్ బ్రేక్ దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడం. రెండు, జూన్ నెలలో రిలీజ్ చేసే హోమం ప్లస్ శ్రీవారి దర్శనం టికెట్స్ ని బుక్ చేసుకోవడం. ఈ రెండు కూడా కాదు అనుకుంటే ప్రతిరోజు తిరుపతిలో ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ ఇస్తున్న విషయం తెలిసిందే కదండి. మీరు డైరెక్ట్ గా తిరుపతికి చేరుకొని ఆఫ్లైన్ లో ఎస్ఎస్టీ టోకెన్స్ తీసుకొని ఆ టోకెన్స్ ద్వారా స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. లేదు మీరు తిరుపతికి చేరుకునే సమయానికి ఆఫ్లైన్ లో ఇచ్చే ఎస్ఎస్టీ టోకెన్స్ ఆ రోజుకు సంబంధించి కంప్లీట్ గా అయిపోయాయి అనుకోండి. అలాంటప్పుడు మీరు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా డైరెక్ట్ గా తిరుమలకి చేరుకొని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2 ద్వారా వెళ్లి స్వామివారిని ధర్మ దర్శనమైనా చేసుకోవచ్చు. ఇదండి జూలై నెలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేసిన 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుకింగ్ అండ్ జూలై నెల వరకు స్వామివారిని దర్శనం చేసుకోవడానికి ఉన్న ప్రస్తుత మార్గాలకి సంబంధించి. ఇకపోతే తిరుమల మరియు తిరుపతికి సంబంధించిన అకామిడేషన్ ని జూలై మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేశారండి. అయితే లాస్ట్ మంత్ వరకు కూడా అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు ఆ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసిన తర్వాత వర్చువల్ క్యూ టైం అనేది వచ్చేది. అంటే ఒక్కసారి మాత్రమే వర్చువల్ క్యూ టైం అనేది వచ్చేది. కానీ ఈ రోజు ఆన్లైన్ అకామిడేషన్ బుక్ చేసుకునేటప్పుడు మాత్రం 2 సార్లు వర్చువల్ క్యూ టైం అనేది రావడం జరిగిందండి. తిరుపతిలో కావచ్చు, తిరుమలలో కావచ్చు, మీరు ఏ లొకేషన్ లో అకామిడేషన్ బుక్ చేసుకుంటూ ఉన్నా 2 సార్లు వర్చువల్ క్యూ టైం అయితే ఈ రోజు రావడం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, నేను ఈ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ మొత్తం 6 మెంబర్స్ కి అయితే బుక్ చేస్తున్నానండి. సో అదే మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయిన తర్వాత ఇక్కడ అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే 1 నిమిషమా 46 సెకండ్లు అయితే వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. సో ఆ సమయం అంతా కూడా కంప్లీట్ అయ్యే వరకు వెయిట్ చేశాను. ఆ సమయం అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత అకామిడేషన్ ఇన్స్ట్రక్షన్స్ అని ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ బాక్స్ లో చెక్ మార్క్ ఇచ్చి కంటిన్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత బుకింగ్ హిస్టరీ అనేది ఈ విధంగా రావడం జరిగిందండి. ఇక్కడ సెలెక్ట్ సర్వీస్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకొని నేను ఈ మొబైల్ నెంబర్ తో లాగిన్ అయ్యి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ బుక్ చేసుకున్నాను కాబట్టి స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్ అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ రైట్ సైడ్ లో చివర్లో బుక్ అకామిడేషన్ అనే ఆప్షన్ ఉంది కదండి, ఈ ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే ఈ విధంగా రావడం జరిగింది. ఇక్కడ సెలెక్ట్ లొకేషన్ అనే ఆప్షన్ దగ్గర క్లిక్ చేసుకుని తిరుమల అనే ఆప్షన్ ని సెలెక్ట్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ చెక్ ఇన్ టైం స్లాట్ అంటే రూమ్ లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్ ని సెలెక్ట్ చేసుకున్నాను. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను ఆ మొబైల్ నెంబర్ తో ఏ తేదీకైతే దర్శనం టికెట్ ని బుక్ చేశానో ఆ తేదీ, ఆ ముందు తేదీ, ఆ రెండు తేదీలకు మాత్రమే ఆ నెలలో అకామిడేషన్ రిలీజ్ చేసినట్టు చూపించడం జరిగింది. సో నేను ఒక తేదీని సెలెక్ట్ చేసుకున్నాను. తేదీని సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ప్రైజెస్ ఆఫ్ రూమ్ ని సెలెక్ట్ చేసుకొని కంటిన్యూ ఆప్షన్ పై క్లిక్ చేశాను. క్లిక్ చేసిన వెంటనే మీరు బుక్ చేసుకున్న రూమ్ అనేది 24 అవర్స్ అని ఒక పాపప్ మెసేజ్ అయితే రావడం జరిగింది. ఇక్కడ ఓకే ఆప్షన్ పై క్లిక్ చేశాను.
క్లిక్ చేసిన తర్వాత ఈ మొబైల్ నెంబర్తో 6 మెంబర్స్కి 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ని బుక్ చేస్తున్నాం కాబట్టి ఆ 6 మెంబర్స్ యొక్క నేమ్స్ అనేవి ఇక్కడ చూపించడం జరుగుతుంది. ఈ 6 నెంబర్స్ నేమ్స్లో ఎవరివైనా 2 నేమ్స్ని సెలెక్ట్ చేసుకొని ఈ అకామిడేషన్ని బుక్ చేసుకోవాలి. సో ఇక్కడ 2 నెంబర్స్ నేమ్స్ దగ్గర బాక్స్లో చెక్ మార్క్ ఇచ్చి ఇక్కడ రివ్యూ అనే ఆప్షన్ పై క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు డైరెక్ట్గా పేమెంట్కు సంబంధించిన పేజ్ అనేది ఓపెన్ అవ్వాలి. కానీ మళ్ళీ వర్చువల్ క్యూ టైం అనేది రావడం జరిగింది. అంటే ఫస్ట్ టైం మనం అకామిడేషన్ అనే ఆప్షన్ పై క్లిక్ చేసినప్పుడు ఒకసారి వర్చువల్ క్యూ టైం వచ్చింది. ఇక్కడ డీటెయిల్స్ అన్ని కూడా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత అంటే accommodation A prices of room, room లోకి చెక్ ఇన్ అయ్యే టైం స్లాట్, పర్సన్ నేమ్స్ అన్ని కూడా మనం సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేమెంట్ పేజ్ ఓపెన్ అవ్వడానికి ముందే ఒక్కసారి మళ్ళీ వర్చువల్ క్యూ టైం అనేది రావడం జరిగింది. ఈ విధంగా 2 సార్లు ఈ రోజు అకామిడేషన్ ఆన్లైన్ లో బుక్ చేసుకున్న భక్తులకి వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగిందండి. సో ఇలా 2 సార్లు అకామిడేషన్ బుకింగ్ లో వర్చువల్ క్యూ టైం రావడం వలన చాలా మంది శ్రీవారి భక్తులు అకామిడేషన్ బుక్ చేసుకోలేక ఇబ్బంది పడడం జరిగింది. ఎందుకంటే మామూలుగా ఎవరైతే ముందుగా లాగిన్ అవుతారో అండ్ ఎవరికైతే తక్కువ వర్చువల్ క్యూ టైం వస్తుందో ఆ భక్తులు ఫాస్ట్ గా అకామిడేషన్ అనేది బుక్ చేసుకునే వాళ్ళు. కానీ ఈ రోజు అకామిడేషన్ రిలీజ్ చేసినప్పుడు మనకి ఇలా 2 సార్లు వర్చువల్ క్యూ టైం రావడం వలన ఫస్ట్ టైం తక్కువ వర్చువల్ క్యూ టైం వచ్చినప్పటికీ ఇలా పేమెంట్ పేజీకు ముందు వచ్చే వర్చువల్ క్యూ టైం అనేది ఒక్కొక్కసారి కొంతమందికి ఎక్కువ వర్చువల్ క్యూ టైం రావడంతో అకామిడేషన్ బుక్ చేసుకునే దానికి కొంతవరకు ఇబ్బంది పడడం జరిగిందండి. ఎందుకంటే this accommodation blocked by another pilgrims ఇలాంటి ఎర్రర్స్ రావడం అయితే జరిగింది. సో చూడండి, ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఈ మొబైల్ నెంబర్ తో నేను స్టార్టింగ్ లో లాగిన్ అయ్యి అకామిడేషన్ ఆప్షన్ పై క్లిక్ చేసినప్పుడు 1 నిమిషమా 16 సెకండ్లు వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. కానీ డీటెయిల్స్ అన్ని కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత పేమెంట్ పేజ్ కు ముందు వచ్చే వర్చువల్ క్యూ టైం మాత్రం 4 నిమిషాల 22 సెకండ్లు అయితే రావడం జరిగిందండి. ఈ విధంగా 2 సార్లు వర్చువల్ క్యూ టైం వచ్చినప్పటికీ ఒక వర్చువల్ క్యూ టైం తక్కువ, ఒక వర్చువల్ క్యూ టైం ఎక్కువ రావడంతో ఈ టైమ్స్ అంతా కూడా కంప్లీట్ అయిపోయి మనం అకామిడేషన్ బుక్ చేసుకునే టైంకి ఆ accommodation blocked by another pilgrims ఇలా ఎర్రర్స్ రావడంతో చాలా మంది శ్రీవారి భక్తులు ఈ రోజు అకామిడేషన్ బుక్ చేసుకోవడంలో ఇబ్బంది పడడం జరిగింది. అండ్ కొంతమంది శ్రీవారి భక్తులకి అకామిడేషన్ బుకింగ్ లో కూడా అమౌంట్ అనేది కట్ అయ్యి ట్రాన్సాక్షన్ ఫెయిల్ అయ్యి అకామిడేషన్ బుక్ కాకుండా ఉండడం జరిగిందండి. అలా ఎవరికైతే రూమ్స్ ని బుక్ చేసుకునేటప్పుడు అమౌంట్ కట్ అయ్యి అకామిడేషన్ బుక్ కాలేదు ఆ భక్తులందరికీ కూడా మాక్సిమం 24 అవర్స్ లో అమౌంట్ అనేది రీఫండ్ అవడం జరుగుతుంది. 24 అవర్స్ లో రీఫండ్ కాకపోతే 2 to 3 bank working days లో ఆటోమేటిక్ గా మీ సేమ్ బ్యాంక్ అకౌంట్ కి రీఫండ్ అవడం జరుగుతుందండి. ఇది ఈ రోజు రిలీజ్ చేసిన అకామిడేషన్ ఆన్లైన్ బుకింగ్ లో ttd వారు తీసుకొచ్చిన కొద్దిపాటి మార్పు అండి. అంటే 2 సార్లు వర్చువల్ క్యూ టైం అయితే రావడం జరిగింది. మీరు ఈ రోజు రిలీజ్ చేసిన జూలై నెల తిరుమల తిరుపతి అకామిడేషన్ ని ఆన్లైన్ లో బుక్ చేసుకునేటప్పుడు మీకు ఎలాంటి ఎర్రర్స్ వచ్చాయి అండ్ మీకు 2 సార్లు ఇలా వర్చువల్ క్యూ టైం వచ్చిందా లేదా, అకామిడేషన్ ని సక్సెస్ఫుల్ గా బుక్ చేసుకున్నారా లేదా అనే దానికి సంబంధించి ఈ వీడియోని లైక్ చేస్తూ తప్పకుండా వీడియోకి కామెంట్ రూపంలో తెలియచేయగలరు. ఇకపోతే రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ తిరుమల శ్రీవారి దర్శనం టికెట్స్ ని మే మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి ఏప్రిల్ 25వ తారీఖు అనగా రేపు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి ఎవరైతే మే నెలకి సంబంధించి తిరుమల స్వామివారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు ఉదయం 10 గంటల కల్లా ttd website లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ttd లోకల్ టెంపుల్స్ అంటే తిరుమల తిరుపతి దేవస్థానం స్థానిక ఆలయాలలో ఆర్జిత సేవా టికెట్స్ ని మే మంత్కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి రేపు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్లో రిలీజ్ చేస్తున్నారండి. లోకల్ టెంపుల్స్ అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారి ఆలయం, శ్రీనివాస మంగాపురం శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి ఆలయం, తిరుపతిలోని శ్రీ గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామివారి ఆలయం, ఇలా ఈ ttd local temples లో ఎవరైతే మే నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని రేపు ఉదయం 10 గంటల కల్లా ttd అఫీషియల్ బుకింగ్ వెబ్సైట్ లో కానీ లేదా మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నిన్నటి ఈ రోజుటి దర్శనం వివరాలు. ముందుగా నిన్నటి రోజున అనగా ఏప్రిల్ 23వ తేదీ బుధవారం రోజున 68,705 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకోగా 25,382 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలను సమర్పించుకున్నారు. అలాగే 3,62,00,000 రూపాయలు భక్తులు కానుకల రూపంలో స్వామివారికి హుండీలో సమర్పించుకున్నారు. ఈ రోజు తిరుమల కొండపై భక్తుల రద్దీ అయితే సాధారణంగా ఉంది. ఈ రోజు ఉదయం 6 గంటల సమయానికి శ్రీవారి ధర్మ దర్శనం అంటే ఎటువంటి టోకెన్స్ లేకుండా స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి వచ్చినటువంటి భక్తులు వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2లోని 9 కంపార్ట్మెంట్లో దర్శనం కోసం వేచి ఉన్నారు. ఇలా వేచి ఉన్నటువంటి భక్తులకే దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 8 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఇకపోతే ఈ రోజు ఎటువంటి దర్శనం టోకెన్స్ లేకుండా నేరుగా తిరుమలకొచ్చి స్వామివారిని ధర్మ దర్శనం చేసుకోవడానికి కొత్తగా ఈ రోజు ఎవరైతే ఫ్రీ దర్శనం క్యూ లైన్ లో జాయిన్ అయ్యారో ఆ భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 10 నుంచి 12 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. భక్తుల రద్దీని బట్టి దర్శనాలు పూర్తయ్యి ఈ సమయాలలో కూడా మార్పులు ఉంటాయి. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించుకోగలరు. అలాగే తిరుమల స్వామివారి దర్శనాలకు వచ్చే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తమ తమ ఆధార్ కార్డులను తమ వెంట తీసుకుని రావాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే ఈ రోజు తిరుపతిలో ఆఫ్లైన్ ఎస్ఎస్టీ టోకెన్స్ కావచ్చు, ఇంకా శ్రీవారి మెట్టు మార్గం దివ్య దర్శనం టోకెన్స్ ను కావచ్చు తీసుకొని స్వామివారి దర్శనంకి వచ్చిన భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 3 నుంచి 5 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. అలాగే ఈరోజు 300 రూపీస్ స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్స్ ను కావచ్చు, ఇంకా 500 రూపీస్ వర్చువల్ సేవ దర్శనం టికెట్స్ ను కావచ్చు కలిగి ఉన్న భక్తులకి దర్శనం పూర్తవ్వడానికి దాదాపుగా 2 నుంచి 3 గంటల సమయం పట్టే అవకాశం ఉంది. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు ప్రస్తుత తిరుమల దర్శనం వివరాలను, ఇంకా ఈ రోజు రిలీజ్ చేసిన టికెట్స్ బుకింగ్ ఎలా జరిగింది అనే దాని గురించి, రేపు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే షేర్ చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. టీటీడీకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేటు అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క టెలిగ్రామ్ గ్రూప్ అండ్ వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వగలరు. ఆ రెండింటి యొక్క లింకులు ఈ వీడియో కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అలాగే తిరుమల తిరుపతి దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ 4 యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు. ఓం నమో వెంకటేశాయ. Thanks for watching.